ఆకలిగా ఉందమ్మా, అన్నం పెట్టడానికి కూడా ఎవరు లేరు.
అంటే ఈ రాష్ట్రంలో జరిగిన అవినీతి అక్రమాలు, గత ప్రభుత్వంలో అన్ని శాఖల్లో అవినీతి చేసి
గాలి కుదరలేదు, అందులో మళ్ళీ అనుకోవద్దు,
పోకుండా ఉండడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా బాగా కళ్ళ కట్టు కనిపిస్తుంది.
సరిగా ఉందా? రూపాయి కూడా తగ్గలేదుగా.
ఒక్క రూపాయి కూడా తగ్గలేదు. లోపలెట్టు.
రూపాయి కూడా తోట బంగ్లాలో వదలరు.
ఏంటి ఇంత జరుగుతుందో సార్ ఇక్కడ?
బట్టి ఏమర్థమవుతుందంటే ప్రజలకు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నతించే టీటీడీ అధికారులకి ఇంకా వైసీపీ దొంగలు ప్రతి శాఖలో ప్రతి డిపార్ట్మెంట్ లో ఉన్నారు.
అడుగుతున్నా నేను, సిగ్గు లేకుండా అడుగుతున్నా నేను, దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి చెయ్యండి చెయ్యండి.
రోజా మీద నిఘా పెంచండి. రోజా ఈ దేశం వదిలి పారిపోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నట్టు సమాచారం ఉంది మాకు. రోజాకు అత్యంత సన్నిహితులు వాళ్ళే చెప్పారు, మీ అవ్వ పారిపోతుంది పట్టుకోండి అనేసి. కాబట్టి రోజా అవ్వ పారిపోతుంది పట్టుకోండి.
నీ బిడ్డలు చేసిన తప్పులు నువ్వే క్షమించాలి తల్లే.
నిన్నేంద్ర క్షమించేది?
పట్టమంటే దాని ముందు దీపం పెట్టాం, ఆ దీపం కింద పడి అది ఇది జరిగిందంటారు. ఇన్ని సంవత్సరాలు దీపం కింద పట్టడం, కింద దీపం వలన ఫైల్ తగలబట్టడం ఇన్ని సంవత్సరాలు జరగలేదు. కానీ ఇప్పుడే చోటు చేసుకుంది. ఇప్పుడు చోటు చేసుకుంది తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించి విచారణ జరుగుతున్నప్పుడు.
ఈడు కాదు.
తెగ నచ్చేసావురా, ఇలాగే ఇలాగే మెయింటైన్ చేయి.
లోపల నుంచి ఐడియాలు తన్నుకొచ్చేస్తున్నాయి. ఒక్క అవకాశం ఇస్తే ఇండస్ట్రీ కుమ్మేస్తానా.
అదే వింత అనమాట. ఇక్కడ జరిగేటువంటి ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి అన్ని వింతలు అన్నీ ఈ రకంగానే ఉంటే ఇదొక ఇదొక వింత అనమాట.
ఆయనకి ఎక్కడ
మీరు ఇద్దరు సమానంగా ఉన్నప్పుడు, అంటే ఆయన మీకన్నా కొంత షార్ట్ ఉంటే మీకు ఈడ తగిలి ఆయనకి ఈడ తగలచ్చు, ఇట్లా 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 రాయి.
నన్ను జైల్లోకి పంపించి నాకు అన్యాయం చేయకురా.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టు.